హాయ్ అండి, అందరికీ నమస్కారం. నాకు మర్దలకి తిండి పోటీ అనమాట. ఎవరు గెలుస్తారు ఏందన్నది చూద్దాం. ఇక్కడైతే నాన్ వెజ్ స్పెషల్స్ ఉన్నాయి. మమతకి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. ఇంకా నాకు కూడా తెలిసిందే కదా, నాన్ వెజ్ అంటే బాగా ఇష్టం, కానీ ఈ కోడిగుడ్డు అంటే బాగా కష్టము. మరి చూద్దాం. ఈ కోడిగుడ్డు ఆమ్లెట్ ఒకటి ఉన్నది, బాయిల్ ఎగ్ ఒకటి ఉన్నది. ఇవి రెండు ఎందుకున్నారా దేవుడా అన్నట్టు నా మనసులో ఉంది. కాకపోతే ఏదైనా దంచి పారేస్తా అన్నట్టు మా మర్దలు ఉన్నది. మరి ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. ఇంకో ఫుడ్ వచ్చేసి ఇది 800 గ్రాములు బావా.
ఫుడ్ వచ్చేసి 600 గ్రాముల రైస్ ఉన్నది.
mutton
mutton curry 200 గ్రాములు పెట్టుకున్నారు. ఇది ఎగ్.
ఆమ్లెట్ ఇది ఒకటి. ఆమ్లెట్ అంటే అట్టు. ఆమ్లెట్ అంటే మళ్ళీ ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అవన్నీ కలిపింది ఆమ్లెట్ అంటాం కదా, మేము ఇది అట్టు అంటాం అనమాట. బాగా ఆకలి మీద ఉన్నప్పుడు కూర ఏం లేకపోతే అవసరం పడేది ఇది ఒకటే. దీంతోనే కడుపు నింపుతాం.
తర్వాత దాని గురించి వివరించి చెప్తూ కానీ ఎగ్ బాయిల్డ్ ఎగ్ ఒకటి, స్వీట్ ఒకటి, ఇంకా చికెన్ ఒక 200 గ్రాములు చికెన్ పెట్టుకున్నారు విత్ లెగ్ పీసు. ఇంకా కూల్
పెరుగు,
పెరుగు,
డ్రింక్, పెరుగు పెట్టుకున్నారు,
కూల్ డ్రింక్
కూల్ డ్రింక్, మంచినీళ్ళు కూడా పెట్టుకున్నాం.
కూల్ డ్రింక్ పెట్టుకున్నారు, అరటి పండు కూడా పెట్టుకున్నారు. అరటి పండు వర్షకి వచ్చిందా రాలేదా?
నచ్చింది.
వచ్చింది వచ్చింది.
వచ్చింది, అరటిపండు కూడా వచ్చింది. స్వీట్ వచ్చేసి కలాకండ్ అనమాట. మా ఇంట్లో స్వీట్లు తినడం బాగా అరదు, ఎప్పుడో ఒకసారి ఇస్తాడు. ఈసారి స్వీట్ ఉన్నది, ఈ స్వీట్ లాస్ట్లో తినాలి. మళ్ళీ చూద్దాం
లేట్ చేయకుండా స్టార్ట్ చేయండి. 1 2 3 స్టార్ట్. ఫాస్ట్గా తినండి, ఎవరు గెలుస్తారో చూద్దాం. ఇదివరకు టోర్నమెంట్ ఒకటి జరిగింది. టోర్నమెంట్ జరిగినప్పుడు అప్పుడు నేనే గెలవడం జరిగింది.
ఏమేమైపోవాలి, ఏమేమైపోవాలి చెప్పలే.
అన్నీ అయిపోవాలి ఇక్కడ ఉన్న అన్నీ.
అయిపోడు, రైస్ అయిపోవాలి, చికెన్ అయిపోవాలి, మటన్ అయిపోవాలి, అరటి పండు అయిపోవాలి, ఎగ్ అయిపోవాలి, ఎగ్స్ ఆమ్లెట్ అయిపోవాలి. ఇంకా చెప్పాలంటే లిస్ట్ పెద్దగా ఉన్నది. మీరు తిండి మెల్లగా తినండి. ఇది కూల్ డ్రింక్ అయిపోకున్నా పర్లేదు, పెరుగు అయిపోకున్నా పర్లేదు, వాటర్ అయిపోకున్నా పర్లేదు.
వాటర్ కూడా.
Very good mister Rayasham.
Mister రాజేష్తో
ఏమేమి అయిపోయినాయి? అయిపోయినా కొద్ది మాకు ఎప్పుడు మేము అప్డేట్ చేస్తుంటాం.
చెప్పండి, మేము అప్డేట్ చేస్తాం.
ఎందుకంటే మాకు కనబడతలేదు, వెనుకుంటే మీరు ప్రపంచమే కనబడతలేదు, మీరు ముందర ఉంటే. అది మేము ఉన్నప్పుడు అట్లా పక్కగా ఉన్నాం కాబట్టి అట్లా మీరు
కనబడ్డాం మేము కాబట్టి చెప్పిళ్ళు.
సరే తప్పుతుంది, కొంచెం నవ్వు ఎక్కువైతుంది అనుకుంటా,
నవ్వు ఎక్కువ అవుతుంది, తిండి తక్కువ అవుతుంది.
తిండి తక్కువ అవుతుంది, సరే తప్పుతుంది. వీళ్ళు తింటా అంటే మాకు కూడా నోరు ఊరుతుంది. కాకపోతే
నాకేం అనిపిస్తలే, ఎందుకంటే ఇవరకనే ఇరుగా తిన్నాం.
ఇది ఎగ్ చికెన్ మటనా? Mutton chicken egg. రాశి ఇంకా చెప్పురా విశేషాలు.
ఏమున్నాయి, వీళ్ళు తింటారు ఇక్కడ, ఇరుగా తింటారు.
ఇంకా మనం ఏమన్నా నెక్స్ట్ ఏమన్నా తిండి పోటీ పెట్టుకుందాం మనం ఎప్పుడన్నా ఈ మధ్యలో? మళ్ళా
పెట్టుకుందాం ఈ మధ్యలో, అంటే మళ్ళీ సండే రోజు పెడదాం.
సండే రోజు ఒక తిండి పోటీ పెడదాం. మరి ఏం తిందామంటావు?
ఆ రోజు ఫిష్.
ఫిషా? ఫిష్ తిండి పోటీలో తింటే అబ్బో వచ్చిపోతుంది కాదురా, ముళ్ళు తీయాలంటే కొంచెం కష్టం.
అందుకనే మరి అది పెట్టింది. నీ అన్న గెలవద్దు అప్పుడన్నా.
అరే నీకు కూడా కష్టమే కాదురా.
నేను ఎట్లా అట్లా తింటా.
ఆహా సరే బట్ చూద్దాం తీ. అయితే ఫిష్ అట, ఫిష్ అంటాను. ఇంకా నీకేం తిండి అంటే ఇష్టం రా? వీళ్ళ సంగతి వదిలే కానీ నీకేం తిండి అంటే ఇష్టం?
నేను అన్న తిన్నా, నాకు ఏదంటే ఇష్టం అంటే ఏం లేదు.
ఏం లేదా? అయ్యో అన్ని రకాలు తిన్నావా?
అన్ని తిన్నా.
ఆహా. ఇక నాకు ఏమంటే ఇష్టం అంటే మీ అందరికీ తెలుసు. ఇక కొంచెం కారం ఎక్కువ ఉండద్దు, కారం తక్కువ ఉండద్దు, మిడిల్ కారం ఉండాలి.
ఆ! ఏం కర్రీ అంటే ఇష్టం?
కర్రీయా?
ఆ!
కర్రీలలో పప్పుచారు.
ఆ! అంటే ఇప్పుడు నెక్స్ట్ తిండి పోటీల గురించి నేననేది.
తిండి పోటీలలో పప్పుచారు అంటే నాకు ఇష్టం.
మరి పప్పుచారే పెడదాం బెస్ట్.
పప్పుచారు అంటే అదివరకు ఒకసారి పెట్టినాం కదా, అందుకనే ఆగుతున్నా.
ఆహా!
మళ్ళీ పప్పుచారు కూడా పెడదాం ఒకసారి, పప్పుచారు కూడా.
అవును.
ఇంకా పప్పుచారు
మనం ఒకసారి తిన్నట్టున్నాం కదా! పప్పు విడిగా, చారు విడిగా.
అవునవును తిన్నాం.
ఆ!
పప్పుచారు అయితే నాకు అన్నిటికన్నా ఈ చికెన్ మటన్ ఫిష్ కన్నా పప్పుచారు అంటే నాకు బాగా ఇష్టం. ఇంకా వర్షకైతే బెండకాయ కూర అంటే అదివరకే నాకు పెళ్ళప్పుడు బెండకాయ కూర అంటే ఇష్టం అని చెప్పేది. ఇష్టం అని చెప్తే నేను రోజు బెండకాయలే తెచ్చేది ఇక మార్కెట్కి పోతే. ఇక దాని తర్వాత నాకు కష్టం అనిపించింది, వర్షకి కూడా ఇక బెండకాయల మీదనే విరక్తి వచ్చింది. ఎందుకంటే పొద్దున బెండకాయలు తెచ్చేది, సాయంత్రం బెండకాయలు తెచ్చేది, నైట్ కూడా బెండకాయలు అనేది.
<laughs>
ఇక అట్లా అందుకని చెప్పి ఆకార నుంచి ఇక బెండకాయ పులుసు, బెండకాయ ఫ్రై, బెండకాయ వేపుడు అని అట్లా ఉండేది. ఇంకా వర్షి ఏమైనా విషయాలు చెప్తావా? అప్పుడు విషయాలు ఏమన్నా ఏం మాట్లాడదలుచుకోలేదు మా వర్ష ఎక్కువగా.
మ్యాథ్స్ బాగా వస్తుందని బెండకాయ ఇష్టపడేది.
అవునా? అంటే బెండకాయలు తింటే మ్యాథ్స్ బాగా వస్తుందా? అంటే ఇప్పుడు మ్యాథ్స్ ఎక్కువగా వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు అజ్జిగాడు, మా అజ్జిగాడు మ్యాథ్స్ ఎక్కువ చేస్తారా?
ఏమోనండి నాకు తెలవదు, నేను లెక్కల్లో వీకు.
లెక్కలు నువ్వు బెండకాయ తినలే కాబట్టి మీకు బెండకాయలు ఎందుకు తినలేదురా?
బెండకాయ తిన్నాడు కానీ వీక్.
చిన్నప్పుడు దొరకలేదు అవి.
ఆహా, వీడు బెండకాయలు తిన్నా మీకట.
వీకే.
మరి ఏందో ఇది అర్థమవుతలేదు.
అది పని చేయలే నా మీద, అది పని చేయలేదు.
నీ మెదడుకి అది పని చేయలే, అది వర్క్ కాలే అది. మరి ఎట్లనే మనిషి నీ మెదడుకి ఎట్లా పని చేసింది? మరి మ్యాథ్స్ బాగా వచ్చిందా? మ్యాథ్స్ బాగా రాకనే నిన్ను చేసుకున్నా అంటవా?
అసలు అనేది బాబా చదువుకున్నప్పుడు.
ఆహా. ఓహోహోహో. అట్లా నలుగురు నాలుగు రకాలుగా చెప్తారు.
నీది అయిపో.
ఇప్పుడు గెలుపు ఖచ్చితంగా ఎవరి వైపు ఉన్నదనేది చెప్పలేకపోతున్నా నేనైతే. చికెను ఇద్దరిది ఒడవడం జరిగింది. ఫాస్ట్గా తింటారు పిల్లలు. అబ్బో నేను చూస్తుంది అనుకున్నా.
చూస్తే అనుకున్నా.
పిల్లగాండ్లు కాదు, పిల్లగాండ్లు.
పిల్లలు పిల్లలు
పిల్లగాళ్ళు. బాయ్స్ని అంటారుగా పిల్లగాళ్ళని.
ఇక ఏదో నడుస్తుంది పట్టరాదు ఇప్పుడు కాలం కలియుగం అనేది. ఇక తిండి పోటీ నడుస్తుంది కాబట్టి ఏం అనత్తలేదు. ఇదివరకే స్మార్ట్ వాచ్, అప్పుడు smart watch last year smart watch జరిగింది, పోటీ సమరం జరిగింది, ఒక టోర్నమెంట్ జరిగింది. ఆ టోర్నమెంట్లో నేనే గెలవడం జరిగింది.
నాకు పీసులు అయిపోయినాయి.
నేనే దగ్గరుండి గెలిపియడం జరిగింది.
గెలిపించిండు. వర్షి దగ్గరుండి మొత్తం పర్యావరణం అంతా సెట్ చేసింది. అంటే ఫుడ్ అయినా ఐటమ్స్ అయినా అన్ని సెట్ చేయడానికి వర్షి చూసుకుంది. కాకపోతే వాచ్ మాత్రం చెల్లెకి ఇచ్చిన నేను గెలిచి. ఆ విషయం చెప్పొద్దా మళ్ళీ ఎప్పటికీ? ఇక చెల్లె మరి ఇస్తుంది కావచ్చు లాస్ట్కి. ఈ వాచ్ పెట్టుకొచ్చినావారా? పెట్టుకున్నావు ఇప్పుడు?
హ్మ్.
అదే వాచ్తోనే అన్ని టైం చూస్తుంది, అదే వాచ్తోనే ఫోన్లు కూడా ఇక అంటే ఫోన్లు వస్తే తెలుస్తుంది, అన్నీ చూసుకుంటుంది అదే వాచ్తోని.
నాకు పీసులు అయిపోయినాయి ఇక్కడ.
పీసు అయ్యో ఇంకా పీసులు కావన్నా?
4 సార్లు చెప్పిన.
కొన్ని వేసేయమంటావా?
వర్షం పీసులు ఇంకా అయిపోతలేమని సావేసి వస్తుంది. తినరా అదేం తిన, అబ్బా దగ్గరికి వచ్చిన వామ్మో నువ్వు ఏం తింటున్నావు? ఎక్కువ తిన్నావు ఆల్రెడీ. ఓ my God, పెరుగు ఎందుకురా ఇప్పుడు? పెరుగు లిస్టులో ఏం పెరుగు?
పీస్లో అయిపోయా.
అయ్యో ఓ అయ్యో, పీసులలో కింగ్ అవుతుంది ఇప్పుడు ఈ మధ్యలో. అయిపోయినాక అవును, ఆ టోర్నమెంట్లో ఎక్కువ నాన్ వెజ్లు పెట్టడం వల్ల మా చెల్లె పాపం అదివరకు నాన్ వెజ్ ఎక్కువ తినపోయేది, మొత్తం నాన్ వెజ్ ప్రియురాలు అయిపోయింది ఇక.
తిని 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 బాగా అలవాటైంది. తర్వాత నా పరిస్థితి ఏందో అర్థమైతలేదు.
ఎందుకు ఈ టోర్నమెంట్ తర్వాత పాపం వీని పరిస్థితి అంతా విస్తరపోయే పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే రోజు చికెన్ మటన్ అంటే నేను ఎక్కడ తేవాలి, నేను ఎక్కడ ఇదేం లొల్లిరో అని చెప్పి పాపం వాడు బాధపడడం జరుగుతుంది ఈ మధ్యలో.
తేవాలి.
రాజేష్ ఒక పాట పాడతావారా ఇంతలా?
నేను లెక్కల్లో వీకే, పాటలలో కూడా వీకే.
ఓహో, రెండింట్లో వీకేనా? ఆహా, అయితే ఓకే. నేనైతే లెక్కల నేనా?
ఒక పాట పాడు నువ్వు, సోదాపి పాటలు పాడి.
ఓకే, అయితే పాట అన్నారు కాబట్టి ఒక మంచి పాట.
మంచిది మంచిది.
నీ శ్వాసలో చేరితే గాలి గంధర్వ.
వీళ్ళిద్దరు ఇట్లా వాళ్ళకి
ఏమైందిరా పాట ఆపుతారా వల్ల? నేను పాటలు పాడితే తట్టుకోలేకపోతాను. గాలి గంధర్వ మవుతున్నదో ఏమోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో నీ శ్వాసలో నీలీలమై.
వీళ్ళు ఎవ్వలే చూడండి పాటలు ఆపు సోది.
అరే ఆగురా, నేను పాట పాడతాను మధ్యలో ఆపద్దా? ఇంకో పాట పాడన్నా? చెల్లె గెలుపు అంచుల్లో ఉన్నది కానీ వర్షి దూసుకెళ్ళి పోయేటట్టున్నది. చెల్లె కమాన్రా. పాపం నేను ఇప్పుడు వర్షికి సపోర్ట్ చేయాలి, మళ్ళీ లేకుంటే రేపు తిండి నాకు పెట్టదు కావచ్చు. కానీ నీళ్ళు తాగుతావా అని వర్షి. అయ్యో మెల్ల మెల్ల
ఇది ఒకటి.
తిన్నావు నవ్వులు ఫస్ట్ నవ్వులు. కవర్ ఏముందిరా, కవర్ అది మంచి కవరే తింటే. అటుపడి ఉట్టుకునే గాలే తింటది ఇది. అయ్యే ఓ my God, అసలు నిజంగా నేను లాస్ట్ వరకు కూడా గెలవని ఏది వర్ష అనుకున్నా కానీ నిజంగానే గెలిచింది. ఇది చెప్పుకోదగ్గ పరిణామం అనిపిస్తలేదు, ఎందుకంటే చెల్లె గెలవడం చాలా వర్ష దిగ్భ్రాంతికి గురైంది.
కళ్ళు తిరిగి అడ్డం పడతా అంటే మా బావనే ఆపట్టిండు.
కరం తిరిగి అడ్డం పడతాంటే మేమే ఆగబట్టినా దవాఖాన పోవాల్సిన పరిస్థితి వస్తుందని. వర్షి ఏమైంది? వర్షి
అమ్మా
ఏమైంది? ఏంది అసలు, ఎందుకు ఇట్లా ఇట్లా జరిగింది?
స్వీట్ దగ్గర అయిపోయింది నాకు. అమ్మో ఆమ్లెట్ అదే అట్టు తినాలంటే అమ్మో ఆగమనిపించింది. ఫస్ట్ నుంచి ఆమ్లెట్ తినడానికి ప్రయత్నించిన.
మరి మేము కూడా అట్లనే అయింది మాకు కూడా.
ఘోరమైన పోరాటం, ఘోరమైన పోరాటంలో అసలు నిజంగా హోరాహోరీగా కొట్లాడిల్లు మీరిద్దరైతే.
నేను పీసులు అయిపోయినాయని పెరిగేసుకున్నా, బాధాకర విషయం.
అవును, ఇంకా ఇంకా తినేదట ఇంకా పీసులు లెక్క పెట్టేసినా కానీ అట్లా అంటుంది మళ్ళీ, ఎందుకంటే అంత వెనక మళ్ళీ అయితే ఎవరన్నా ఏమన్నా అనుకోలేరు అని చెప్పి అట్లా అంటుంది.
తినకపోతున్నా
తింటది తింటది, ఇంకా రకాలు పెట్టినా తింటది.
ఎటన్నా పెళ్ళిళ్ళలో పోతే నేను ఘోరంగా తింటారు అనుకుంటాను.
అవునవును, ఏదైనా పెళ్ళిలో పోతే కొంచెం ఆగం ఆగు నువ్వు ఆగు అంటారు కావచ్చు. ఇక కొంచెం అందరు సరిపోవాలి, ఆగు ఆగు నువ్వు ఆగు అంటారు కావచ్చు.
నువ్వు కొంచెం సైడ్కి జరుగు.
మొన్న మా షాప్లో అంటే నేను నాకు తెలిసిన ఒక ఆమె పెళ్ళి ఉండే, పోతే చాలా అంటారు వాళ్ళు వేసి
ఏమన్నారు
చాలా అని అంటారు.
పోతే చాలా అంటారట.
అంటే?
సరిపోతుందా ఇంకేమంటారా అని అడుగుతారు.
ఆహాహా.
అంటే ఇరగ తింటదని, ఇరగ తింటది కదా మరి, చాలా ఇంత చాలా ఇంకేమన్నా అని అడుగుతారట.
ఆహా, ఓకే. ఆహా, ఓకే ఓకే ఓకే.
ఇంకా నయం కొందరు ఇంకా మేము వెనకాడైతే కొంచెం డౌటే ఉన్నది కొంచెం, మేము వెనకాడ తర్వాత తిందామంటారు.
మీరు వెనకే బ్యాచ్ మీది.
మాకు మమ్మల్ని చూసి కొంచెం పెడతారు కానీ మేము మీరు నా దరిదాపులకు రానియరు.
అవును, మమ్మల్ని ఇక్కడ నుంచి పిలిచేటోళ్ళు కూడా పిలుస్తలేరు కొంచెం ఎక్కువ తక్కువ.
వెజ్ ఉన్నప్పుడు వెజ్ ఉన్నప్పుడు నాన్ వెజ్ లేదు ఓకేనా అని అడుగుతారు.
అవును, ఇదన్నట్టు
ఇదండి ఒక చిన్న స్వీట్ తేడాతోని. అయితే ఆమ్లెట్ ఫస్టే నంచుకుందామని అనుకుంటే అది వల్ల కాలేదు.
సీటు తేడానో ఏ తేడానో మొత్తానికైతే గెలిచింది కదా, గెలుపు అయితే గెలుపు.
నా అప్పుడు గట్ల అంటారు, ఎదుటి వాళ్ళు ఉన్నప్పుడేమో చిన్న తేడా చిన్న తేడా అంటూ ఉంటారు. ఎందుకో మరి నా విషయంలోనే ఇట్లా ఎందుకు జరుగుతుందో నాకు అసలు అర్థం కాదు. ఏదైనా వేరే వాళ్ళు చేస్తే ఆ చిన్న తప్పు, మనం చేస్తే బాగా పెద్ద తప్పు.
వెనక నేను ఉన్నా కదా
ఇప్పుడు రాజేష్ అన్నయ్య ఒకవేళ నేను గెలిస్తే నా పళ్ళెంలో గిదున్నది గిదున్నది తొక్కున్నది గిదున్నది మూతున్నది ముక్కున్నది అని కూడా చూపించేటాడు.
అంటే సెలబ్రేట్లు అట్లా కూడా ఏం లేదు కదా అని పాపం అయితే చెల్లె గెలవడం జరిగింది. ఎప్పుడు గెలుస్తలేదు కదా అని చెప్పి వర్ష గెలిపించింది,
దగ్గరుండి దగ్గరుండి గెలిపించడం
దగ్గరుండా
దగ్గరుండి గెలిపించడం జరిగింది.
జరిగింది.
పక్కకుండి పక్కకుండి అయినా నిజంగా ఈసారి చెల్లె పోరాడి గెలిచింది.
అవును,
వాస్తవానికి చాలా ఆనందదాయకం. చెల్లె ఇలా గెలిచినందుకు మాకు పార్టీకి ఒక 1100 పాలు చదివించాల్సిందిగా కోరుతాను.
మాకు కూడా పని ఉన్నది.
మాకు కూడా పని ఉన్నది.
వాచిచ్చిపోతా నేను ఇక.
ఇచ్చిన మ్యాచ్ నేను మొన్న టోర్నమెంట్లు ఇచ్చిన మ్యాచ్ మళ్ళీ ఇప్పుడు నాకే ఇస్తుందట, ఎందుకంటే 1000 రూపాయలు అడిగినందుకు. కానీ లాస్ట్కి ఒక దానిలో నేను అంటే ఇట్లా చెల్లె గెలవడం నీకేమనిపిస్తుందిరా?
మంచిగానే అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
నువ్వు గెలిచినంత నీకు మంచిగా అనిపిస్తుంది, నీకెట్లా అనిపిస్తుందిరా?
అక్క ఓడిపోయినందుకు నాకు కొంచెం బాధ అనిపిస్తుంది.
ఆహా, నీకు వర్ష నీకేమనిపిస్తుంది?
మెల్లగా నా టాపిక్ మెల్లగానే తీసిండు. బాధనే అనిపిస్తుంది నాకు. నేను ఎన్నిసార్లు ఓడిపోయినా అన్నిసార్లు బాధే అనిపిస్తుంది నాకు. ఎప్పుడు గెలవాలనే ఉంటుంది కాబట్టి బాధే.
ఇక నాకైతే ఏమనిపించలేదు.
నాకు కూడా ఏమనిపిస్తుంది, గెలుపు ఓటమి సహజం.
గెలుపు ఓటములు అనేది సహజం, అయితే మనసులో జీర్ణించుకోవాలి అనేది ఇది ఒక
గదొక్క డైలాగే ముందు తీసుకుపోతాను. మళ్ళీ తిండి పోటీ పెట్టినా తినడానికి గదొక్కటే స్ఫూర్తి తప్పితే ఇంకోటి ఏం లేదు ఇక. లేకపోతే ఓడిపోయిన వల్ల మూతి ముడుచుకొని సరదా కూర్చున్నాడు అవే జరుగు. కానీ ఇక గెలుపు ఓటములు సహజం. ఒకసారి ఒకరు గెలుస్తారు, ఇంకోసారి ఇంకొకరు గెలుస్తారు. ఇద్దరు ఉన్నప్పుడు ఎవరో ఒకరు గెలవడం ఖాయం కాబట్టి ఒకరు ఓడిపోవడం కూడా ఖాయమే అన్నట్టుగా మనసు నిమ్మలం చేసుకున్నాడు ఇక. అంతేగాని ఓడిపోయిన వాళ్ళకి ఖచ్చితంగా కొంచెం బాధ అనిపిస్తుంది. సరే ఓడిపోయిన వాళ్ళు కొంచెం తక్కువ మాట్లాడతారు, కానీ నేను ఓడిపోయినా కూడా ఎక్కువనే మాట్లాడతా అనే రాజేష్ అనే బాధ. అంతేనా అన్నయ్య? సరే మరి
ఇదండి మొత్తానికి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ ఏ వీడియో ఉంటుంది మరి ఏంటిది అనేది ఇంకా ఏం అనుకోలేదు. వీడు పప్పు రైస్ అంటాడు, ఇంకా కొన్ని ఎన్నో ఉన్నాయి. వాటన్నిటితోని మళ్ళీ ఎవరితోని వీడియో చేస్తామో లేకుంటే మేమిద్దరం కలిసి చేస్తామో చూద్దాము. ఇంతవరకు ఈ వీడియో ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. విలేజ్ ఎంకేటీవీలో కామెడీ స్కిట్లు వస్తాయి, ఇంకా వ్లాగ్స్, పెళ్లి వ్లాగ్స్, మా ఫ్యామిలీ వ్లాగ్స్ అన్నీ MKTV వ్లాగ్స్లో వస్తాయి. ఒగ్గు కథల కోసం MKTV కళాకారులు, MKTV ఒగ్గు కథల ఛానల్ ఉంటుంది. మాట ముచ్చట్లో ఈ మధ్యలో మళ్ళీ తిండి పోటీలే అంటే కంటిన్యూ చేస్తున్నాం అనమాట. మాట ముచ్చట అనే ఛానల్. అందులో కావాలంటే మీరు ఎవరైనా ఉంటే కామెంట్ చేయొచ్చు, అంటే అందులోకి వచ్చి మాట ముచ్చట ఛానల్కి వచ్చి కామెంట్ చేయొచ్చు. తప్పకుండా ఏదైనా మీ సలహా ఏమైనా ఉంటే చెప్పగలరని కోరుతున్నాం అనమాట. ఇంకా వర్షం ఏమైనా చెప్పదాం అనుకుంటున్నామా?
ఏం లేదు.
ఏం లేదు. Thank you అండి, thank you, bye bye.